హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను వంకాయలతో అట్లాగే మునక్కాయలతో పులుసు పెట్టేశాను. చాలా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ చేయలేదా? అయితే ఇలా చేసేయండి. సో వంకాయలు పావు కేజీ పైన తీసుకున్నాను. అవి స్మాల్ అయితే బాగుంటాయి అన్నమాట. శుభ్రంగా తొడుగులు తీసేసి బాగా కడిగేసి ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసేయాలి. ఏ షేప్లో చేసినా కూడా పులుసుకి బాగానే ఉంటుంది. సో అది నీళ్ళలో వేసేసి ఇంకో పక్క మునక్కాయలు కూడా ఒక 3 బాగా కడిగేసి కట్ చేసి పీసెస్ చేసేసాను. సో 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, అట్లాగే పెద్ద నిమ్మకాయ అంతా ఒక చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకుని పావు టీ స్పూన్ అంత మెంతులు వేయాలి, పులుసు కాబట్టి. అలాగే ఒక టీ స్పూన్తో శనగపప్పు, అట్లాగే జీలకర్ర, అట్లాగే ఆవాలు వేసుకోవాలి. తాలింపుకి గుమగుమలాడేలాగా వేయించుకోవాలి. ఒక వెల్లుల్లి వేసాను, ఇష్టమైతే 2-3 కూడా వేసుకోవచ్చు. అట్లాగే ఎండుమిర్చి ఒక 2 వేసాను. అట్లాగే చిటపట్లాడిచ్చేయాలి కరివేపాకుతో, మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. సో అవి వేగేటగా ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు అన్నమాట, మీడియం సైజు. అవి బాగా దోరగా వేగాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగుతూ ఉండగా వంకాయలు తీసుకొని అట్లాగే మునక్కాయలు కూడా తీసుకొని వేసేయాలి. ఇవి కొంచెం దోరగా వేపాలి. సో ఇవి వేపితే ఉప్పేసి కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చిగా అలా ఉండకుండా కొంచెం వేపాలి. మూత పెడుతూ తీస్తూ సిమ్లో పెట్టుకొని వేయించేసేయాలి. ఈలోపు చింతపండు పులుసు మనం తీసి పెట్టుకున్నామంటే ఇది వేగినాక డైరెక్ట్గా వేసేయచ్చు. ఒక గ్లాస్ చింతపండు పులుసు తీసాను, 3 గ్లాసులు వాటర్ వేసేసాను. సో పలచగానే చేస్తున్నాను అనమాట. తిక్కుగా కావాలంటే తిక్కుగా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఒక టీ స్పూన్తో కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అట్లాగే ఇంకో టీ స్పూను నేను జీలకర్ర పొడి వేసాను. అట్లాగే పులుసు పొడి 2 టీ స్పూన్లు వేసాను. ఇది షాప్లో మనకి దొరికేస్తాయి. సో అది కూడా వేసేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ధనియాల పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. సో ఇవన్నీ వేసి మరిగిచ్చేసేయాలి బాగా గుమగుమలాడేలాగా. హై లో టు ఫ్లేమ్ పెట్టుకొని మన ఇష్టం అనమాట. బాగా మరిగే వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. అది సగం వరకు మరిగాక ఒక స్పూను బెల్లాన్ని అయితే వేసాను, ఎందుకంటే మనకు పులుపు బ్యాలెన్స్ అవటానికి. సో ఇందాక వేసిన ఉప్పు మనకి సరిపోయిందో లేదో టేస్ట్ చూసి ఇంకొంచెం ఉప్పు కల్లుప్పు వేసాను. కల్లుప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పులుసుల్లో రసం సాంబారులో కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయింది గుమగుమలాడిపోయే పులుసు. చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. డ్రమ్ స్టిక్ హెల్త్కి చాలా మంచిది. సి, బి విటమిన్స్ చాలా ఉన్నాయి. అట్లాగే వంకాయలు కూడా అధికంగా ఉన్నాయి. సో అంతే.